పితాని సత్యనారాయణ కాపురస్తాను నేను. అలాగే తమ్మిని బెహాద్ గారికి, సీతారాం గారికి, కేతా మేరయ్య గారికి, మా పెనుమంచిలి సర్పంచ్ గారికి నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు నలుగురు మనవళ్ళు ఉన్నారు, ముగ్గురు మనవరాలు, ఒక మనవడను. నలుగురికి కూడా పితాని సత్యనారాయణ ఏ ప్రాబ్లం లేదు. మా పితాని గారు ఉండగా మన గ్రామానికి కూడా ఏ ప్రాబ్లం ఉండదు అసలు. ఆయన అనుకున్నారంటే చేసేస్తారు ఆయన. అంచేత మనకి ఏ బాధ బందీ లేదు. ఆ ఈ ఒక సంవత్సరం అయింది, మనకి కావాలి తవ్వేస్తున్నాం, భోజనం తవ్వేస్తున్నారు, మనకి అమ్మఒడి అడిగిపోయింది, మనకి ధాన్య డబ్బులు కూడా పడిపోతున్నాయి, రోడ్లు కూడా బాగా అయిపోతాయి. ఆయన ఉండగా మనకి ఏ లోటు చేసుకున్నాం. మా నలుగురు మనవలకి యాభై రెండు వేలు అడింది క్యాష్, యాభై రెండు వేలు ఎప్పుడు కూడా జగన్ ప్రభుత్వం ఉండగా పడలేదు. ఒక ఒక మా ఆవిడ కూడా ఏదో సువాత వచ్చేది, అది కాకుండా ఇప్పుడు యాభై రెండు వేలు పడిపోయింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేసిన నాయకులకి అందరికీ కూడా.
రాయి కింద గ్రామస్తులు వినతి పత్రం ఇస్తున్నారు సార్, ఒకసారి మీడియా వాళ్ళు చూడండి.
గౌరవనీయ పితాని గారికి నమస్కారం అండి. అలాగే మాది పెనుమంచిలి వర్ధం గరువు. నా పేరు అశోక్ అండి.
ఇందాక కొన్ని పేర్లు డిలీట్ అవ్వట్లేదని, మా మనవరాల పేరు డిలీట్ అవ్వట్లేదని, దానికి కారణం క్లారిటీ ఇవ్వండి. ఇంకొక ఆయన వచ్చాడు, మా అబ్బాయికి ఉద్యోగం ఉందండి, నాకు పెన్షన్ ఇవ్వట్లేదండి. ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా చెప్పాలా ప్రజలు? కానీ ఎవరి కాళ్ళకి ఈ సమస్య పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. కారణం అంటే చాలా వరకు రోడ్లు వేసాం మనం. ఇవాళ కొన్ని ప్రాంతాలు వచ్చినప్పుడు మీ విన్నపాలు చూసాం, సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు అయిపోయింది, నీరు మురిగిపోయిందని. అది ఎక్కడ అని అంటే ఇసుగర తూర్పు గారు వారి నాయకులందరూ వచ్చారు, పాప పెద్ద రిప్రజెంటేషన్ పట్టుకొచ్చి. ప్రధానంగా వారికి విన్నవించుకుంటాం, మాకు వేయడానికి అభ్యంతరం లేదు, కానీ నిధులు లేమిటి లేమిటి వేళ రోడ్లు ఎక్కడైతే లేవు. ప్రధానంగా ముందు వారికి రోడ్డు నిర్మాణం చేయాలా. డ్రైన్లు ప్రధాన సమస్యగా ఈ రాష్ట్రంలో కాదు, ఈ గ్రామంలో కాదు, మన నియోజకవర్గం అంతా కూడా గత రెండు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం మనం కూటమి ప్రభుత్వం ద్వారా. తర్వాత వచ్చిన ప్రభుత్వం తట్టడ మట్టి సిమెంట్ రోడ్లు వేయలేదు, డ్రైనేజీలు కూడా కట్టలేదు. ఒక సచివ ఏదైతే గ్రామ సచివాలయాలని, తర్వాత రైతు భరోసా కేంద్రాలని, ఆరోగ్య మిత్రాలని కట్టడం తప్ప ఏ గ్రామంలో కూడా ఒక రోడ్డు డ్రైనేజీ కట్టిన పాపాన్ని పోలే.
వారికి విచారిస్తూ ఉన్నా. వారికి సంక్షేమం మీద మాత్రమే ఉండడం వల్ల కొంతవరకు సంక్షేమాన్ని పెట్టారు అనేది వాస్తవం. ఈనాడు రెండు బ్యాలెన్స్గా అడగాల. అభివృద్ధి సంక్షేమం అనేది ప్రభుత్వ లక్ష్యాలుగా ఉండాలనేది నా ఆలోచన. మీ ఆలోచన కూడా ఇవాళ డ్రైన్ లేదు లేదంటే రోడ్లు లేవంటే ఆఖరి గుంతలు కూడా పూడ్చలేని ప్రభుత్వం గత ప్రభుత్వం. రోడ్లు ఎలా అంటే రోడ్డులే ఉంది, గోతులు పూడ్చలేని పరిస్థితి. రోడ్లు వెళ్ళకపోవచ్చు, గుంతలన్నా పూడ్చాలి కదా, గుంతలు కూడా పూడ్చలేని ప్రభుత్వం చూసాం మనం. ఈనాడు చూస్తా ఉన్నాం. ప్రధానంగా మా దగ్గర కూడా డబ్బులు ఉన్నాయని గర్వంగా చెప్పుకోవట్లే, డబ్బులు అంతంత మాత్రమే ఉన్నాయి. అయినప్పుడు కూడా ప్రధాన ధ్యేయం రహదారులు, వారికి సంబంధించిన వసతులు, వారితో పాటు సంక్షేమం రెండు ముడిపడి వ్యవహారం చేయాలని ఈ కూటమి ప్రభుత్వంలో మీరిచ్చిన అధికారంతో ఈ గ్రామంలో పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారు. మీ అందరూ కూడా హృదయపూర్వకంగా కూటమి ప్రభుత్వం తరఫున అభినందనలు ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. మీ గ్రామంలో మూడు పార్టీలు కూడా పనిచేశాయి. ఎక్కడ బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసినా ఈ గ్రామంలో వంగలేదు, లొంగలేదు. అధికారం కూటమి ద్వారా మీరు అధికారం ఇచ్చిన మీ గ్రామానికి పేరు పేరు చెప్పిన కూటమి నాయకులందరూ కూడా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమంలో ప్రధానంగా చూసినట్టయితే హ్యామ్లెట్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఇసుగరు నుంచి మెయిన్ రోడ్డుకి పెనుమంచికి సంబంధించిన రోడ్డు, ఇసుగరు నుంచి కౌరువారిపాలెం నుంచి రోడ్డు, అది ప్రధానంగా సమస్య మాత్రం నా దగ్గర ఉంది అనే మాట చెప్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ఈనాడు జార్జిపేట గురించి మన కుర్రోడు ఎవరో మాట్లాడాడు ఇప్పుడే. జార్జిపేటలో అనదర్ లేఅవుట్ నువ్వే కదా ఎవరున్నాడు మాట్లాడాడు, అది అనాథ లేఅవుట్. దాని సమస్యలు కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం మీద కలెక్టర్తో మాట్లాడాను. అనాథ లేఅవుట్ కూడా ఆథరైజ్ చేయడం, దానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడానికి పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ కట్టి మీరు రెగ్యులేట్ చేసుకోండి, మీ రోడ్లు ఇస్తాం, అలాగే కరెంట్ ఇస్తాం, అక్కడ ఉండే వ్యవస్థను కూడా బాగు చేయడానికి పంచాయతీకి రోడ్లకు సంబంధించిన దారిని కూడా పంచాయతీకి రాసమ్మని మీ అందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. ఈనాడు కళ్యాణ మండపాలు కళ్యాణ మండపాలు కూడా ఈ గ్రామంలో శంకుస్థాపన చేశాం గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. మూడు కళ్యాణ మండపాలు పెండింగ్ ఉన్నాయి, మమ్మల్ని చూడండి అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. డెఫినెట్గా వచ్చే సంవత్సరం కానీ మేము కమ్యూనిటీ హాల్స్ శాంక్షన్ చేయడానికి ఆలోచన చేయట్లేదని, ఒక సంవత్సర కాలం ఓపిక పట్టమని ఎస్సీ సంఘాలు కానీ బీసీ సంఘాలు కూడా విన్నవించుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రధానంగా మీ అందరూ కూడా కోరుతూ అంటే డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది ఈ గ్రామంలో. సెక్రటరీ గారు ఏంటి సమస్య అది? నువ్వు బాగా చేస్తాను చాలా అయింది చెప్పారు, మా నాయకులు కూడా చెప్పారు. ఏమయ్యా తీసుకున్నాడు, మా నాగేశ్వరరావు తీసుకున్నాడు, ఏమయ్యారు? జరుగుతుందా? ఎండాలు పడితే అయిపోద్దమ్మా. మీరు ఏదైతే ఇప్పుడు ఎందుకైతే పెద్దలు వచ్చారో ఆ నుయ్యగా సంబంధించిన సమస్య పరిష్కారం అవుద్దని మీ ముందు మా నాయకులు దీనికి జవాబుదారీతనం ఇస్తారనే మాట చెప్తా ఉన్నాం. ఓకే, నేను ఇస్తాను, కట్టేయండి డబ్బులు, ఎవరెవరు కాంట్రాక్ట్ ఇచ్చేస్తాను చేసేస్తాం చేసేయండి. అలాగే విద్యార్థి విద్యార్థులు సైకిల్ స్టాండ్ అడిగారు, దాన్ని కూడా జడ్పీటీసీ నిధుల నుంచి శాంక్షన్ పెట్టాం, దాన్ని కూడా వచ్చే మూడు నెలల్లో కూడా కంప్లీట్ చేస్తామనే మాట చెప్తాం. విద్యార్థి విద్యార్థులకు సంబంధించిన సమస్య ఏదైతే గ్రౌండ్ లెవెల్ సమస్య ఎంత ఉందో, ఇప్పుడు మనకి నిధులు వస్తూ ఉన్నాయి, స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ వస్తుంది, దాంట్లో పెట్టి చేసుకోండి. మీకేమైనా అర్థమైంది? హెడ్ మాస్టర్ గారు
రాలేదు సార్, నేను పీడీసీ హెచ్ఎం గారు రాలేదు సార్.
మీరు వారి తరపున వచ్చారు, రాసుకోండి రాసుకోండి. ఎండిఓ ఎంఈఓ కొద్దిగా రాసుకోండి. డెవలప్మెంట్ ఫండ్ నుంచి దాన్ని తీసుకుని గ్రౌండ్ లెవెల్ చేయండి, లేకపోతే రండి నా దగ్గరికి, డెఫినెట్గా వెళ్తాం సోర్స్ it. High school సంబంధించిన సమస్యలు ఈనాడు అదే కాకుండా చాలామంది పెన్షన్ రాలేదనే మాట చెప్తా ఉన్నారు. వారు పెన్షన్ సంబంధించినంత వరకు గత కాలంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ భర్తకు పెన్షన్ వస్తుంటే భార్యకు ఆటోమేటిక్గా వీడియో పెన్షన్ శాంక్షన్ అయ్యింది. దాంట్లో భాగంగానే కొంత ఇచ్చాం. ఇంకా కొన్ని కొత్త పెన్షన్లు కూడా ఈ గ్రామంలో మొన్న పన్నెండో తారీఖుని ఇవ్వాల్సిన సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వంలో అది వాయిదా పడ్డది. దానికి కారణం ఏంటంటే తల్లికి వందనాన్ని ముందు ప్రియారిటీ తీసుకోవాలనే ఆలోచనతోటి. దాంట్లో బొండ వెంకటలక్ష్మి గారు కొత్త పెన్షన్ వచ్చింది. తారీఖు అనౌన్స్ చేసినట్లే మీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు కూడా వస్తుందని చెప్తా ఉన్నాం. అందూరి పెద్దిట్లు వారికి కూడా కొత్తగా పెన్షన్ వచ్చిందనే మాట చెప్తా ఉన్నాం. నరగాని సత్యవతి వారికి కూడా కొత్త పెన్షన్ వస్తుంది. కంచి నాగరత్నం వారికి కూడా కొత్త పెన్షన్ రాబోతుంది. రోకాల సూర్యరత్నం వారికి కూడా కొత్త విడో పెన్షన్ రాబోతుంది. అలాగే బాలం అనంతలక్ష్మి గారు ఆరు కొత్త పెన్షన్స్ కూడా విడో పెన్షన్స్ కూడా వస్తాయనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఎదురుకెళ్తున్న మాట వాస్తవం. ఏంటి వెయ్యను క్లారిటీ ఉన్నా డ్రైనేజ్ ఎన్నో డ్రైనేజీలకి డబ్బులు కావాలా, నా దగ్గర లేవు. కారణం ఏంటంటే ఎలక్షన్లో నేను అంతకిత రోడ్ల గురించి ఆలోచించాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సిమెంట్ రోడ్డు వేసుకుపోయాం, ఎక్కడ సిమెంట్ మట్టి రోడ్డు లేకుండా నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ వేసారు రోడ్లు. ఇలా ధైర్యంగా చెప్తా ఉన్నా. కానీ మొన్న ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత రోడ్డు వేసామని ఎవడో చెప్పట్లే. నాకు డ్రైన్ లేదండి, బిందెలు ఎత్తుకొచ్చారు నా దగ్గరికి. మీ రోడ్లు వేశారు, నీరు ఎక్కడికి వెళ్తాయి, నీరుకి పరిష్కారం చేయండి, గొంతులు వచ్చేసాయి. అమ్మ రోడ్డు వేశారని గౌరవంగా చెప్పొచ్చు కదంటే మా ఇబ్బంది చెప్పాలి కదండి అంటది. ఇలా ఇలాంటి వాళ్ళు ఉంటారు మనకి, ఇలాంటి వాళ్ళే అవి రోడ్డు వేసిన మాట మనం ఒప్పుకోరు. మా సమస్య డ్రైన్, మా సమస్య మా ఇంటికాడ గుంత తీసేయాల, ఇది వెళ్ళిపోవాలి. అర్థమైంది? ఉన్నాయా? చెప్తా నీకు. ఓకే, రెండే రకాలు. నీకు రోడ్లు కావాలా అక్కర్లేదా చెప్పు. వద్దులే మానేద్దాంలే రోడ్డు కదా, కొన్నాళ్ళు అవన్నీ మానేసి కొన్నాళ్ళు అలా కొంచెం డబ్బులు డ్రైనేజ్ రోడ్డుకు వచ్చినప్పుడు చేద్దాంలే. ఓకే, రెండే పరిష్కారాలు. ఒకటే పరిష్కారం రోడ్డు కావాలంటే రోడ్డు, లేకపోతే డ్రైనేజ్ రోడ్డు కావాలంటే కొంత ఓపిక పట్టండి. వచ్చే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశామనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఎన్నికలైనంతర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారుగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో మోడీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు నిరుద్యోగ యువతి యువకులకి మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఏడు వందల నలభై ఉద్యోగాల్ని నోటిఫికేషన్ చేసి మొన్ననే పరీక్షలు అవుతూ ఉన్నాయి. వారు కూడా నూతన ఉద్యోగ అవకాశాల్ని ఈ ప్రభుత్వం కల్పించిందనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఇది ఎన్నికల వాగ్దానంలో మూడో ఐటెం. అంతకితం మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు, వికలాంగులకు సంబంధించిన మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయలు, అలాగే బెడ్ రిడెన్ ఎవరైనా పేషెంట్లుగా ఉంటే వికలాంగులుగా ఉన్న వాళ్ళు కూడా పదివేల నుంచి పదిహేను వేలు కూడా చేసిన ప్రభుత్వం మాది అనే మాట చెప్తా ఉన్నాం. అది కూడా ఒకటో తారీఖు కల్లా వారు వాలంటీర్ లేకపోతే బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ ద్వారా ఓట్లు దందుకున్న ప్రభుత్వం గత ప్రభుత్వం. ఎలక్షన్లో ఏం చేశారు వాళ్ళు? డబ్బులు పంచారు, ఓట్లు అడుక్కున్నారు. వారు ఇక్కడుండే శాసనసభ్యులు ఉద్యోగాలు కూడా రిజైన్ చేసి ఓట్లు ఆడడానికి వాళ్ళు డబ్బులు పంచడానికి కూడా ఈ గ్రామంలో నిదర్శనమేనా? అడిగారా లేదా? రే బాబు చెప్పట్లేదు, మాట్లాడండి బాబు. నేను ఏదైనా అనుమానం వస్తుంది నాకు, మీ ఊరు అడగలేదేమో, కొన్ని ఊళ్ళు అడిగారేమో అని. అడిగారు. ఎవరన్నా వెళ్తే మీకు రేషన్ కార్డు కట్ అయిపోద్దని, మీకు తల్లికి వందనం కట్ అయిపోద్దని, లేదు మీకు ఇంకా ఇల్లు రావాలితే ఇల్లు రాదని, లేదు రైతు భరోసా రాదని, ఈ రకంగా వాలంటీర్ వ్యవస్థతో బ్లాక్మెయిల్ చేసి వ్యవహారం చేసిన గత ప్రభుత్వం ఇవాళ బ్లాక్మెయిల్ ప్రభుత్వం కాదు అనే మాట ధైర్యంగా ఈనాడు ఈ ప్రభుత్వం చెప్తా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమం ద్వారా మీకు అర్హత ఉంటే ధైర్యంగా ఇవాళ మీటింగ్ పెట్టాం, అర్హత ఉంటే అడగండి అని చెప్తా ఉన్నాం. రాకపోతే మీకు అర్హత ఉండి రాకపోతే ప్రశ్నించమని చెప్పి ఈనాడు ఈ మీటింగ్ పెట్టామంటే ధైర్యంగా వచ్చామా, ధైర్యంగా రాలేదా మాట్లాడుతా ఉన్నాం. ఇది కూటమి ప్రభుత్వంలో దమ్ము ధైర్యంగా నీతి నిజాయితీగా కులతత్వం లేదు, మతతత్వం లేదు, వర్గతత్వం లేదు, పార్టీ తత్వం లేదు, మతతత్వం లేదు. మీరు ఇచ్చిన దాంట్లో తెలుగుదేశం అంటే ఇల్లు పట్టాలు ఎవరా, తెలుగుదేశం అంటే రేషన్ కార్డు లేపేస్తారా? ఈనాడు గత ప్రభుత్వం చేసిన జనసేన అంటే లేపేస్తారా? ఆఖరికి ఓట్లు కూడా లేపేస్తారా? ప్రజాస్వామ్యం కోసం నామినేషన్ ఇస్తే నామినేషన్ కూడా బ్లాక్మెయిల్ చేసిన ఘనత గత ప్రభుత్వాన్ని అనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఇటువంటి దుర్మార్గపు రాజకీయాల్లో ఈనాడు మీరు ఫ్రీడమ్గా ఓటేసుకోండి. ప్రజలు మాకు ఓటేస్తే మాకు ఓటేస్తారు, మీకు ఓటేస్తే మీకు ఓటేస్తారు. ప్రజాస్వామ్యం పరిరక్షణమే భాగస్వామిగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర రాజకీయాలు జరుగుతున్నాయనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు తల్లికి వందనం, అమ్మఒడి పేరిట మీరు చెప్పిన హామీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇస్తాను. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కరికి మాత్రమే ఇచ్చా. మేమిచ్చిన మాట ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఇస్తా అని చెప్పాడు. ఇవాళ ఒక తండ్రి మాట్లాడు, తాత మా పిల్లలు నలుగురు మనవరాళ్ళు నాలుగు పదమూడు యాభై రెండు వేల రూపాయలు జమ అయిందని. ఇది ధైర్యంగా మేము ఇచ్చిన మాట నిలుపుకునే కార్యక్రమం. ఈనాడు మేము ఇచ్చిన వాగ్దానంలో మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అని చెప్పి, గ్యాస్ ప్రతి నాలుగు నెలలకి ఒక సిలిండర్ ఫ్రీ. ఒక సిలిండర్ అయింది, రెండో సిలిండర్ వచ్చే ఆగస్టుకి మళ్ళీ మీకు జమ కాబోతుంది. వారికి ఇక్కడి నుంచి ఫ్రీ కాదు, డైరెక్ట్గా మీకే క్యాష్ జమ కాబోతుందనే మాట చెప్తా ఉన్నాం. తద్వారా మీరే వెళ్ళి గ్యాస్ కొనుక్కోవచ్చు ఎక్కడ కావాలి అక్కడ. రేపు అది మీ ఖాతాలు చూసుకోండి, బ్యాంక్ లింకేజ్ అయిందా లేదా, ఆధార్ కార్డుతో లింక్ అయిందా లేదా, లేకపోతే మీ డబ్బులు మళ్ళీ రావు. ఇది ప్రధాన భూమిక కాబోతుంది అనే మాట చెప్తా ఉన్నాం. ఇవాళ తల్లికి వందనం రాలేదనే నలుగురు ఐదుగురు తల్లులు వచ్చారు. ఒక్క విషయాన్ని క్లారిటీ రావాలి మీకు. ఒకటో తారీఖు అడ్మిట్ అయి ఉంటే మన తారీఖుకి వారికి కూడా ఒకటో తారీఖు వచ్చాయి, ఒకటో తరగతి కూడా వచ్చాయి. ఇవాళ మనం పదో తరగతి చదివారు, పదకొండులో ఇంకా జాయిన్ అవ్వలే, వారికి రావు. మళ్ళీ అడ్మిట్ అయిన తర్వాత ఆ ఇంటర్మీడియట్ అవుతారా లేదా ఇంకో కాలేజీలో అవుతారా, అడ్మిట్ అయిన తర్వాత మాత్రమే, ఎన్రోల్ అయిన తర్వాత మాత్రమే వారు అర్హులనే మాట చెప్తాను. ఎక్కడ అడ్మిట్ కాకుండా మా పిల్లకి తల్లికి వందనం రాలేదంటే తప్పు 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 అని చెప్తా ఉన్నా. మీరే క్లాసులో ఉన్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు, డేటా కావాలి మాకు. ఇది గ్యాప్ కనిపిస్తూ ఉంటుంది. తద్వారా మీరు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీ మనవడు కానీ మనవడారు కానీ వారికి టెన్త్ తర్వాత ఆ అడ్మిట్ అయ్యే వరకు వారికి రాదు. వస్తే ఎక్కడ జాయిన్ అయ్యారు, ఫీ రీయింబర్స్మెంట్లో జాయిన్ అవుతే ఫీ రీయింబర్స్మెంట్ వస్తుంది. లేదు ఇక్కడే లెవెన్త్ క్లాసు ట్వెల్త్ క్లాస్ అవుతుంటే వారికి కూడా తల్లికి వందనం అనే పెన్షన్ రాబోతుంది ఆ తల్లిదండ్రులకి అనే మాట చెప్తా ఉన్నాం. అంటే వ్యవహారాలు తెలియక, ఈ గ్యాప్ యొక్క విషయాలు తెలియక నాకు రాలేదు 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 అనుకోవచ్చు. అది వాస్తవం. అర్హత కలిగితే మాకు అభ్యంతరం లేదు, ఇస్తామనే మాట మళ్ళీ ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఈనాడు అదే కాదు, ఉచితంగా బస్ మహిళలకు ఇస్తా అని చెప్పాం. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మీ మహిళలందరికీ ఉచితంగా బస్సు రాబోతుందనే మాట చెప్తా ఉన్నా. మా మగవాళ్ళు కూడా అడుగుతున్నారు, ఈ ఆడవాళ్ళకేనంటండి, మా మగవాళ్ళకి అర్హత లేదండి అని అడుగుతూ ఉన్నారు. మేము ఎలక్షన్లో ఇచ్చిన మాట మహిళలకు మాత్రమే.
డబ్బులు లేవు, ఎనపడితో డబ్బులు లేవు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం మహిళలకు ఇస్తున్న మాట వాస్తవం. ఇది ఈ ప్రభుత్వం మన్నించమని మహిళ మహిళలు పురుషులు కూడా అడుగుతానమ్మా ప్రభుత్వం తరపున. కారణం ఏంటంటే మీరు అడగడానికి రైట్ ఉంది, మహిళలకి లెక్క భేదం లేదని చెప్తాం మనందరూ కూడా. మహిళలకి పురుషులకి లెక్క భేదం లేదు, కానీ మేము ఇచ్చినది స్త్రీలకు మాత్రమే కనుక మీకు మాత్రమే చేస్తామనే మాట చెప్తా ఉన్నా. ఇది ఆగస్టు పదిహేను తారీఖు జరగబోతోంది. తద్వారా మేము ఇచ్చిన మాటలో నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశామని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఈనాడు మొన్ననే చెప్పారు, ఈవేళ పేపర్ రిలీజ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ. మొన్న వెన్నుపోటు దినం అని చెప్పారు నాలుగో తారీఖుని. వెన్నుపోటు ఎవరికి? మీ అమ్మకు పొడిసా ఆస్తి లేదని పెట్టి బయట పంపా, మీ మీ చెల్లెలు లేదని చెప్పా, ఆఖరి మీ చిన్న గొడ్డల పోటీ నరికిన మీ మహావీరుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నాం. ఇటువంటి వెన్నుపోటు రాజకీయాలు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి? వెన్నుపోటు కారకుడు ఎవడు? ఆలోచన చేయండి. ఇటువంటి రాజకీయాలు మా దగ్గర లేవు. ఇవాళ నీటి సంఘ అధ్యక్షులు చెప్తా ఉన్నారు, చెత్త కూడా తెలియదు కాలువ డ్రైనేజీలో కానీ కాలువలో కానీ. గత ఐదు సంవత్సరాల్లో నీరు గురించి పట్టించుకున్నవాడు ఎవరున్నాడు? ఇవాళ ఎన్ని గ్రామాలన్నీ కూడా రైతు రైతు వారి కూలీలు, రైతు వారి కుటుంబాలు, ఈ కుటుంబాల్లో ఇవే రోజు ఈ ప్రభుత్వం వచ్చినట్లే కాలువలు బాగు చేస్తా ఉన్నాం, డ్రైనేజీలు బాగు చేస్తా ఉన్నాం. నీరు లేకపోతే నీరు అందించే గత దాల్వాకి మొట్టమొదటిగా నీరు అందించాం. ఈనాడు ఒక రైతు అడుగుతా ఉన్నాడు మాకు డబ్బులు రాలేదని. వాస్తవం, మే పది తర్వాత రావాల్సిన డబ్బులు మా వాళ్ళంతా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు డబ్బులు కరెక్టే. కానీ ఈ నెల గత నెలలో మే నెలలో పదో తారీఖు తర్వాత వచ్చిన డబ్బులు రాలే. గత రబీకి సంబంధించినంత వరకు యావరేజ్ నలభై నలభై ఐదు బస్తాలు లోన్ తీసుకుంటే పదహారు వేల కోట్లు లోన్ తీసుకున్నాం. తీసుకుంటే మొత్తం నలభై బస్తాలు యావరేజ్ నలభై ఐదు బస్తాల వరకు లోన్ సరిపోయింది. ఎక్కడైతే ఇంకా మిగిలిన ధాన్యం కొనకూడదని కొంతమంది అధికారులు చెప్పినా ఈనాడు ముఖ్యమంత్రి పవన్ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముందు ధాన్యం తీసుకోండి, మన దగ్గర డబ్బులు లేకపోయినా ధాన్యం డబ్బులు ఎక్కడో చోట అడ్జస్ట్ చేద్దామని చెప్పి కొంత ఓపిక పట్టుకుని రైతు సోదరులు కోరుకుంటా ఉన్నాం. మేము ధైర్యంగా చెప్పాం ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు అని. దానికి కారణం పంట ఎక్కువ దిగుబడి రావడం వల్ల ధాన్యం కొ కొనకూడదని అధికారులు చెప్పినా కూడా ఇది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో ప్రజాప్రతినిధులే నిర్ణయాలు చేస్తారు. దానికి ముఖ్యమంత్రి తీసుకున్న నెలలు కొనండి, డబ్బులు ఇద్దాం అని చెప్పిన సందర్భంగా డిలే అవుతున్న నుంచి మన్నించమని రైతు సోదరులు కోరుకుంటా ఉన్నా. త్వరలో రాబోతుంది ఈ నెలాఖరుకల్లా వారు కూడా డబ్బులు ఇస్తామనే మాట ఉదయాన్నే మనోహర్ గారితో మంత్రి, సంబంధిత మంత్రి మాట్లాడా. మనోహర్ గారితో మాట్లాడితే తల్లికి వందనంలో అన్ని డబ్బులు ఒక పక్క దారి మళ్లించారు అన్నా, కొంత ఊపిటండి, నేను ఈ నెలాఖరుకల్లా అడ్జస్ట్ చేయిస్తాను అనే మాట చెప్పిన సందర్భంగా వారిని కూడా అభినందిస్తున్నా. రైతు సోదరులు ఓపిక పట్టమని మర్చాక కోరుకుంటా ఉన్నా. సమస్యలు ధైర్యంగా డిలే అవుతే డిలే అయినా ఒప్పుకుంటాం, వాస్తవాలు ధైర్యంగా చెప్తా సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రజావేదిక ఎందుకు వచ్చింది? ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలకు జవాబుదారితనం ప్రజాప్రభుత్వంకే ఉంటుంది. రౌడీ ప్రభుత్వానికి కానీ బ్లాక్మెయిల్ ప్రభుత్వాలకు ఉండవు అనే మాట ధైర్యంగా చెప్పడానికి ఈ వేదికలో మేము సిద్ధంగా ఉన్నాం అనే మాట చెప్తా ఉన్నాం. ఇవాళ అధికారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, పాత్రికేయుల సమక్షంలో జరుగుతుంది. పాత్రికేయులు ఉండిచ్చారా జగన్మోహన్ రెడ్డి? రికార్డ్ చేసి సాక్షి టీవీలో వీడియో పంపించేవారు. ఆయన నేను మాట్లాడాలంటే. కానీ మా ముఖ్యమంత్రి కానీ, మా ఉప ముఖ్యమంత్రి కానీ, మోడీ గారు కానీ డైరెక్ట్గానే మాట్లాడతారు. పాత్రికేయులతోటి ధైర్యంగా వారి ప్రశ్నిస్తే ప్రజల తరపున జవాబుదారి చెప్పడానికి, ప్రజలకి జవాబుదారితనానికి ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉందనే మాట చెప్తాను ధైర్యంగా ఉన్నాం. ఈనాడు ఈ ప్రభుత్వం ఇవాళ ఇంతమంది వచ్చారు. వాస్తవాలు తెలియవా మీకు? వాస్తవాలు తెలుసు, డబ్బు లేదు అయినప్పుడు కూడా అప్పు చేసే మాట నిలుపుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈనాడు ఇంకా వసతులు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు స్థలాలు కావాలి. గ్రామాల్లో నేను ఇల్లు స్థలం ఉంది, ఇల్లు ఇస్తారా అని అడిగింది ఒక ఆవిడ వచ్చి. ఇస్తాననే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ప్రజా దర్బారు పేరిట పెట్టాం, ఇల్లు కూడా శాంక్షన్ ఈ గ్రామంలో ఇస్తే ఏ జవాబుదారితనం కావాలి. ప్రజా దర్బారులు ఇచ్చిన ఇల్లు కూడా శాంక్షన్ అయిన మాట మీ ఊర్లో మట్టపర్తి కృప పాలర్గా పాలంగి కొండేటి మహేష్ పంది బా బాబీ బేబీ సరోజిని వేసరల్పు వరలక్ష్మి గోసాల దోషం నంగ నాగ మహాలక్ష్మి. ఇది అంటే మీ జవాబు పెట్టే మీరు ఏదైనా మీటింగ్లో కాగితం ఇస్తే ఆ కాగితంకి జవాబుదారితనం. ఇల్లు శాంక్షన్ అయ్యాయి, రేషన్ కార్డులు ప్రాసెస్ అవుతా ఉన్నాయి, మీరు ఇచ్చిన అప్లికేషన్లు అన్నీ ఇల్లు వెయిటింగ్ లిస్టులో ఉన్నాయి. ఇల్లు లేని వారికి ఇంకా ఇల్లు స్థలం ఇచ్చి ఇల్లు కేటాయించాలి.